తర్వాతి అంశం సంఖ్యాదర్శనం.
అవధాని గారు, 11వ అధ్యాయం 19వ శ్లోకం.
11వ అధ్యాయం 19వ శ్లోకం.
19వ శ్లోకం.
11వ అధ్యాయం 19వ శ్లోకం.
అనాది మధ్యాంతమనంత వీర్యం అనంత బాహుం శశి సూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం.
సరైనటువంటి సమాధానం.
విశ్వరూపాన్ని అర్జునుడు చూస్తూ ఏం చెప్తున్నాడంటే, మనం ఏదైనా ఒక దృశ్యాన్ని చూసామనుకోండి, దానికి పలానా పాయింట్ అది మూలము, లేదా దానికి ఇది మొదలు, ఇక్కడ నుండి మొదలై ఇలా వచ్చింది, ఇలా వెళ్తుంది, ఇక్కడ చేరుతుంది అనే జ్ఞానం మనకు ఉంటుంది. కానీ పరమాత్మ యొక్క స్థితి ఎటువంటిది అంటే అనాది, అంటే దానికి ఆది లేదు, మధ్యలో ఉన్నట్టు లేదు, అంతము లేదు. అంటే మొత్తం అంతా కూడా వ్యాపించిపోయిందని చెప్పుకుంటున్నా కానీ అది ఎటువంటిది అనే విషయాన్ని మనం చెప్పలేము. అందుకనే బ్రహ్మతత్వాన్ని అనిర్వచనీయము అని చెప్తారు. అంటే దాన్ని మనం చెప్పలేమండి, ఎటువంటిది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ మామూలుగా వివరించుకున్నాం కానీ దాన్ని చెప్పాలంటే సాధ్యం కాదు.
తరువాతి అంశం అంత్యాక్షరి.
అవధాని గారు, మూడో ఆవృత్తంలో నా ప్రశ్న. మాతా పితా చ దైవం చ త్వమేవ హి పతిర్గతిః సఖాశ్రయో గురుశ్చాపి Krishna సత్యం త్వమేవ హి.
హి.
Krishna సత్యం త్వమేవ హి. ఆఖరి అక్షరం హి అంటే హాతో, హా గుణింతంతో మొదలయ్యేటువంటి ఏదైనా శ్లోకాన్ని భగవద్గీత
హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. Krishna ుడిని మించినటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసేటువంటి ఒక శిక్షకుడు ఈ లోకంలో ఉండడని.